వాతావరణంలో మంచిగా ప్రాథమిక సభ్యత్వాలు కానీ క్రియాశీలక సభ్యత్వాలు కానీ చేసుకున్నాం. కాబట్టి నెక్స్ట్ లెవెల్లో బూత్ అధ్యక్షులు చాలా క్రియాశీలకం, బూత్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు. చాలా వరకు ఏమవుతుందంటే మండల అధ్యక్షులు కొన్ని చోట్ల ఇన్యాక్టివ్ అవ్వడంతో కూడా పార్టీ యంత్రాంగం చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఆ విషయంలో చొరవ తీసుకోవాలి. మీరందరూ మంచి ఎవరైతే యాక్టివ్గా ఉండి పనిచేసి కొంత రాజకీయంగా ఎదుగుదల కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళను మనం అధ్యక్షులుగా పెట్టుకుంటే పార్టీ కూడా లాభం జరుగుతుంది, వ్యక్తిగతంగా వాళ్ళకు కూడా లాభం జరుగుతుంది. దాంట్లో చొరవ తీసుకుందాం, తప్పకుండా ఆ విషయంలో ముందుకు పోవాలి. ఇంకొకటి, టైగర్ కారిడార్ గురించి మా విజయ్ గారు మాట్లాడారు, ప్రిన్సిపల్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్. ఎందుకంటే చాలా మందిలో అనుమానాలు ఉన్నాయి. అంటే ప్రజలు అడిగితే మీరు నివృత్తి చేసే పరిస్థితి ఉండాలి, దాపరికం అవసరం లేదు. దీనికి ఒక విధానపరమైన స్టాండ్ తీసుకోవాల్సిన అవసరం పార్టీకి ఉన్నది. కాబట్టి principal conservator of forest Dobriyal గారు వారం పది రోజుల క్రితం ఆసిఫాబాద్ జిల్లాకు వచ్చారు. వచ్చి ఇక్కడ పులులు బాగా తిరుగుతారని మేము టైగర్ కారిడార్ చేయాలని ప్రతిపాదన పెడుతున్నాం రాష్ట్ర ప్రభుత్వం తరఫున అని చెప్తారు. నేనేమంటున్నా అంటే పులుల సంరక్షణ కానివ్వండి, టైగర్ కారిడార్ విషయంలో మీరు అత్యుత్సాహం ప్రదర్శిస్తే ప్రజలకు చాలా ఇబ్బంది. కాబట్టి ఇవాళ పులులను మనుషులు చంపుతారు, మనుషుల్ని పులులు చంపుతారు. అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఫెయిల్ అయినట్టే కదా. మీరు మీ ఇంటిని చక్కబెట్టుకోకుండా టైగర్ కారిడార్ అని చెప్పి ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేస్తే తప్పకుండా భారతీయ జనతా పార్టీ ప్రతిఘటిస్తుంది. కేంద్రం మీద నెపం నెట్టే ప్రయత్నం చేస్తాను. కేంద్రంలో మేమేం చేయాలనేది సెకండ్. ఆ ప్రశ్న వచ్చినప్పుడు, ఫైలు కేంద్రానికి వచ్చినప్పుడు తప్పకుండా దాంట్లో చొరవ తీసుకుంటాం. కానీ పిలిచి దీని మీద చర్చ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇంకొక విషయం, ఇవాళ కాంపెన్సేషన్ విషయంలో, నష్టపరిహారం విషయంలో కూడా చాలా తక్కువ ఇస్తారు. ఆ విషయంలో కూడా అసెంబ్లీలో లేవనెత్తాం. తప్పకుండా ఈ టైగర్ కారిడార్ విషయంలో ఒక తొమ్మిది పది గ్రామాలను తరలిస్తామని ఒక భయ భయానక వాతావరణం తయారు చేయాలి, వాళ్ళ గ్రామస్తుల్ని ఇబ్బంది పెట్టాలి. మా దగ్గర ఇటుకలపాడు అనే ఒక గ్రామం ఉన్నది, నలభై యాభై సంవత్సరాల నుంచి ఉన్నది, అడవిలో ఉన్నది సిర్పూర్ మండలంలో. కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. అసలు మీరు ఇదమితంగా ప్లాన్ లేకుండా, ప్రణాళిక లేకుండా ఇబ్బడి ముబ్బడిగా మీరు టైగర్ కారిడార్